హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో లాస్ట్ వీడియోలో పైపింగ్ రెడీ చేసాం కదండి, ఆ పైపింగ్ని మనం ఎలా బ్లౌజ్కి వేయాలన్నది చూపిస్తున్నాము. ఫస్ట్ బ్లౌజ్ పైన ఎలా పైపింగ్ మనం రెడీ చేసిన పైపింగ్ పెట్టుకోవాలి. నేను వేసేది వచ్చేసి త్రీ పాయింట్ నెక్ అలా వస్తుంది కదండి, ఆ నెక్. కాకపోతే ఇది boat neck. Three point neck అనేటప్పటికి పాయింట్ దగ్గరికి వచ్చేటప్పటికి సూది కిందకి పెట్టి ఆ తర్వాత పాదం పైకి ఎత్తాలండి. పైకెత్తి చిన్నది ఒక కుట్టులాగా ఆ పైపింగ్ దాటి వచ్చి కిందకి పెట్టి మళ్ళీ వెనక్కి వచ్చేయాలి. వెనక్కి వచ్చేసి యాజ్ it is మళ్ళీ పైపింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మన వైపుకి తిప్పుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లాత్. తర్వాత ఇది పై బోట్ నెక్ అని చెప్పాను కదండి, మనం తాళ్ళు పెట్టుకుంటాం కదా, అక్కడ కూడా మంచి నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా చూడండి. సూది కిందకి దించి పాదం పైకి ఎత్తాలి. ఎత్తి మనం వైపుకి తిప్పుకోవాలి పైపింగ్ క్లాత్ని. దాన్ని యాజ్ it is అలాగ పాదం వరుసతో మనం వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలా ముందే రెడీ చేసుకుని పైపింగ్ వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్గా వస్తుంది. మనం షాపుల్లో కుడితే ఎలా ఉంటుందో యాజ్ it is అలా ఉంటుంది, అంతే నీట్ ఫినిషింగ్ వస్తుంది. మనం ఇలా రెడీ చేసుకున్నది పైపింగ్ అంతా వేసేసుకుంటాం కదండి, పాదం వరుసతో వేసుకోవాలి. మళ్ళీ చూడండి, ఇది బోట్ నెక్ అని చెప్పాను కదా, తాడు పెట్టుకుని ఇక్కడికి వచ్చేటప్పటికి మళ్ళీ పాదం సూది కింద దించి పాదం పైకి ఎత్తి పైపింగ్ క్లాత్ని మన వైపుకి తిప్పుకుని వేసుకుంటా వేసుకుంటా వెళ్ళాలి. తర్వాత పాయింట్ నెక్ వచ్చేటప్పటికి ఏమంటే చిన్నగా క్లాత్ ఫోల్డింగ్ చేయాలండి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఆ క్లాత్ ఫోల్డింగ్ వచ్చి పాయింట్ దగ్గరకు వచ్చేటప్పటికి సూది కిందకి పెట్టాలండి. కిందకి పెట్టి పాదాన్ని పైకి ఎత్తాలి. ఎత్తి ఒక జస్ట్ చిన్న స్టిచ్ చేయాలి ముందుకి. మళ్ళీ యాజ్ it is వెనక్కి వచ్చేసి సూది కింద దించుకొని పాదం పైకి ఎత్తుకుని క్లాత్ అంతా మన వైపుకి తిప్పేసుకుంటే నీట్గా ఫినిషింగ్ వచ్చేస్తుందండి. ఇలా ముందే మనం రెడీ చేసుకుని పైపింగ్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మంచి నీట్ ఫినిషింగ్ వస్తుందండి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత టక్స్ పెట్టుకోవాలండి. మనం పాయింట్ దగ్గరేమో పైపింగ్ క్లాత్కి కూడా మనం టక్స్ పెట్టాలి. తర్వాత పైపింగ్ క్లాత్ వదిలేసి మనం వేసిన పైపింగ్కి బ్లౌజ్కి కలిపి టక్స్ పెట్టుకోవాలండి. అలా నెక్ చుట్టూ పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లాత్ పైపింగ్ క్లాత్ పైకి ఎత్తుకుని టక్స్ పెట్టుకున్నాం అనుకోండి, మొత్తం బ్లౌజ్ అంతా టక్స్ పెట్టుకోవాలి. ఈ టక్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే కరువు షేప్ అవి వస్తాయి కదండి, అక్కడ మనకి ఈ టక్స్ వల్ల చాలా నీట్గా కరువు అనేది తిరుగుతుంది. ప్రతిదీ ప్రతి పాయింట్ దగ్గర కూడా నీట్ ఫినిషింగ్ వస్తుంది. క్లాత్ కూడా హుగ్గులు హుగ్గులు లేకుండా నీట్గా వస్తుంది.
ఆ పాయింట్ దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే పైపింగ్ క్లాత్కి మొత్తం అంతా టక్స్ పెట్టుకోవాలండి. అది దానివల్ల ఏమవుతుందంటే మనం పాయింట్ తిప్పినప్పుడు మంచి నీట్ ఫినిషింగ్ వచ్చి కరెక్ట్గా నీట్గా తిరుగుతుంది. తర్వాత పాదం వరుస పైపింగ్ క్లాత్ని అలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకుని రఫ్ కుట్టేసుకుని ఫస్ట్ లైన్గా స్టిచ్ చేసుకుంటే వెళ్ళిపోవడమే. తర్వాత పాయింట్ దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే సూది మళ్ళీ యాజ్ it is కిందకి దించి పాదం పైకెత్తాలండి. ఆ పాయింట్ దగ్గర మనకి ఈ సూది కిందకి దించి పైకెత్తడం వల్ల ఏమవుతుందంటే మంచి నీట్ ఫినిషింగ్ వస్తుంది. పాయింట్ కూడా హుగ్గు లేకుండా చాలా నీట్గా తిరుగుతుంది అన్నమాట. చూడండి, వీడియోలో మనం చూస్తుంటేనే బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ వచ్చినట్టు కనిపిస్తుంది కదండి. ఆ తాడు ఏదో అన్నాం కదండి, బోట్ నెక్, ఆ తాడు దగ్గర కూడా ఆ క్లాత్ అంతా లోపలికి పెట్టేసుకుని చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని వేసుకుంటే మంచి నీట్ ఫినిషింగ్ వస్తుందండి. చూడండి, ఇప్పుడు అలా వేయడం వల్ల చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. సూది అలా కిందకి దించుకోవాలండి. పాయింట్ వచ్చేటప్పటికి దించుకుని పాదం పైకెత్తి వేసుకున్నామంటే మంచి నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలా నీట్ ఫినిషింగ్ వేయడం వల్ల ఏంటంటే మనకి కస్టమర్స్కి చూడడానికి బాగుంటుంది, వాళ్ళకి లుక్ వైజ్ బాగుంటుంది. మనం బ్లౌజ్ ఎంత బాగా కుట్టినా నీట్గా ఫన్ ఫినిషింగ్ వేయకపోతే అది బాగోదండి, చూడడానికి కూడా కస్టమర్స్ కూడా అంత బాగా నచ్చదు. మనం పైపింగ్ వేయడం వల్ల నీట్ ఫినిషింగ్ ఇచ్చామనుకోండి చూడడానికి బాగుండి కస్టమర్స్ కూడా మనకి నీట్ ఫినిషింగ్ వేయండి, చాలా బాగుంది మీరు కుట్టిన బ్లౌజ్ అని చెప్పి మళ్ళీ మళ్ళీ వస్తుంటారండి. పైపింగ్ అనేది బ్లౌజ్కి చాలా ఇంపార్టెంట్ అండి. చాలా నీట్ ఫినిషింగ్ వేయాలి. అలా ఫినిషింగ్ ఇస్తేనే బ్లౌజ్ చూడడానికి బాగుండి ఇది ఎక్కడ కుట్టించుకున్నారు అని అడిగి మరీ మన దగ్గరకు వస్తారు. ఆ థ్రెడ్ అన్నాను కదండి, బోట్ నెక్ దగ్గర థ్రెడ్ అలా లోపలికి పెట్టేయడం వల్ల నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది మనకి. మీకు బ్లౌజ్ అంతా రెడీ అయ్యాక కూడా చూపిస్తాను ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చింది అన్నది. అలా మూలలు ఉంటాయి కదండి, ఆ మూలలు కూడా మనం చిన్నగా పాదం వరుస వచ్చేలాగా క్లాత్ ఫోల్డ్ చేసేసుకుని కుట్టు వేసుకోవాలి. ఇలా బ్లౌజ్ మొత్తం నీట్గా పాదం వరుసతో మనం వేసేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇలా కరువు నెక్ పాయింట్ నెక్లు వచ్చేటప్పుడు మాత్రం సూది కంపల్సరీ పాదం పైకెత్తి సూది కింద ఉంచుకుని వేసుకుంటే అక్కడ మనకి ఆ మూలల్ని ఉగ్గు రాకుండా చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. అక్కడ కంపల్సరీ టక్స్ కూడా పెట్టుకోవాలి. చూడండి బ్లౌజ్ ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. మనకి రెడీ అయ్యేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఆ మూలలు కూడా చూడండి ఎంత బాగుందో. చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ కనిపిస్తుందో. ఉగ్గు లేకుండా కరెక్ట్గా నీట్గా వస్తుందండి. పైపింగ్ కూడా చూడడానికి లుక్ బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.